Dharmasthala Sowjanya seventeen years Sowjanya case two thousand ట్వెల్వ్లో జరిగింది ఇన్సిడెంట్. తనపై తనని ఇలా రేప్ అండ్ మర్డర్ చేశారు అని చెప్పేసి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ కేసు అయితే బుక్ అయింది. ఇప్పటి వరకు కూడా కేసు ఏ క్లారిటీ లేకుండానే ఇంకా పెండింగ్గానే ఉంది. స్టిల్ ఇంకా కూడా ఈ కేసు రన్నింగ్లో ఉందన్నమాట. సౌజన్య ఎవరు, అసలు ఏంటి, ఏం జరిగింది, దీని గురించి మనం తెలుసుకునే ముందు సౌజన్య అసలు సౌజన్యతో ఏం జరిగిందన్న దానికంటే ధర్మస్థలి ధర్మస్థలి ఒక పుణ్యక్షేత్రం మనందరికీ తెలిసిందే. సో అక్కడ ధర్మస్థలిలోనే ఉంటూ ఇంకో ఊరికి వెళ్ళి చదువుకొని వచ్చేది సౌజన్య. తను పదిహేడేళ్ళ అమ్మాయి. సో తను కాలేజ్లో చదువుతుంది, అది కూడా ధర్మస్థలికి సంబంధించిన ఒక కాలేజ్లోనే తను చదువుతుంది. శ్రీ ధర్మస్థల మంజునాథ సంథింగ్ ఏదో కాలేజ్, అందులో అది చదువు అందులో తను చదువుతుంది. చదువుతున్న క్రమంలో రోజులాగే ఆ రోజు ఒక ఏదో ఫెస్టివల్ ఉంది అక్కడ ధర్మస్థలి, అక్కడ అక్కడ లోకల్లో వాళ్ళు జరుపుకునేది ఒక ఫెస్టివల్ ఉంది. ఆ ఫెస్టివల్ రోజు ఏంటి అని అంటే కొత్త బియ్యంతో వంట చేసుకొని, అప్పుడే పండిన బియ్యంతో వంట చేసుకొని తింటారు ఆ రోజు, అదే ఫెస్టివల్ అనమాట. సో ఆ రోజు పొద్దున్నే ఏడున్నరకి తనైతే రెడీగా ఉంది కాలేజ్కి వెళ్ళడానికి సౌజన్య. ఆ క్రమంలో వంట వాళ్ళ మమ్మీ వంట చేస్తున్న క్రమంలో అది కుక్ అవ్వట్లేదు, ఇంకా టైం పడుతుంది అని అంటే, సరే అమ్మ నేను వచ్చి తింటాను, నేను ఒకటింటికల్లా వచ్చేస్తాను, ఈరోజు ఫెస్టివల్ కదా తొందరగా అయిపోతుంది కాలేజ్ అని చెప్పి సౌజన్య కాలేజ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే సెవెన్ థర్టీకి సౌజన్య ఇంట్లో నుంచి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అని అంటే ఈరోజు ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయి, త్రీ థర్టీ అవుతుందని చెప్పారు. త్రీ థర్టీ వరకు తను అక్కడే కాలేజ్లో ఉండి చదువుకుంది. ఈ క్రమంలో మధ్యాహ్నం ఫుడ్ కూడా తనకి ఫుడ్ తినమని వాళ్ళ ఫ్రెండ్ ఇస్తే కూడా లేదు నేను ఇంటికి వెళ్ళి తింటా నువ్వు తిను అని చెప్పేసి చెప్పడం జరిగింది. త్రీ థర్టీకి కాలేజ్ అయిపోయిన తర్వాత త్రీ థర్టీకి కాలేజ్ నుంచి స్టార్ట్ అయ్యి నేత్రావతి బస్ స్టాప్ దగ్గర అయితే తను బస్ దిగిందనమాట. నేత్రావతి బస్ స్టాప్ నుంచి వాళ్ళ ఇంటికి ఒక థర్టీ మినిట్స్ వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే, సో తను అక్కడి నుంచి స్టార్ట్ చేసింది నడవడం. బస్ దిగిన తర్వాత నేత్రావతి బస్ స్టాప్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ ఒక మెడికల్ హాస్పిటల్ అయితే ఉందన్నమాట. సో మెడికల్ హాస్పిటల్కి సంబంధించిన వాచ్మెన్ కూడా చూశారు, తను అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళడం. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ బాబాయ్ కనిపించారు. కనిపించి ఏంటి ఇంత లేట్ అయిపోయిందంటే ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయి బాబాయ్ వెళ్తున్నాను కూడా తను చెప్పడం జరిగిందంట. కానీ ఇప్పుడు వాళ్ళ బాబాయ్ కలిసిన స్పాట్ నుంచి సౌజన్య వాళ్ళ ఇంటికి కేవలం పది నిమిషాలు, పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందంట. సో ఈ క్రమంలో తను ఆ రోజు ఇంటికి వెళ్ళలేదు. ఒకటైపోయింది, మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది, ఎనిమిది అయిపోయింది, రావట్లేదు. సో ఈ క్రమంలో వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో సౌజన్య వాళ్ళ మదర్ తను టెన్షన్ పడి అసలు ఏం జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి మొత్తం అందరికీ కాల్స్ చేయడం జరిగింది. కాలేజ్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ హస్బెండ్కి కాల్ చేసి ఇంకా రాలేదు సౌజన్య ఇంటికి అని చెప్పిన క్రమంలో ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి అందరు డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అసలు ఏంటి, ఎక్కడికి వెళ్ళింది, లాస్ట్ ఎవరితో మాట్లాడింది ఏంటి అనే డీటెయిల్స్ కనుక్కుంటున్న క్రమంలో ఒక మూడు వందలకు పైగా మంది అందరూ కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి సౌజన్యను వెతికారు. ఆ రాత్రి సౌజన్య దొరకలేదు. వెతుకుతూనే ఉన్నారు, పదింటి వరకు నైట్ వెతుకుతూ ఉన్నారు. ఆ తర్వాత వెతికిన తర్వాత తను దొరకకపోవడంతో సరే అని చెప్పి ఇంకప్పుడు భారీ వర్షాలు అవుతున్నాయి. ఆ రోజు రాత్రి చాలా అంటే చాలా దారుణంగా వర్షం అవుతుంది. వర్షం కురుస్తున్న క్రమంలో సరే ఇంకా వర్షం పడుతుంది, ఇప్పుడు వెళ్ళిపోదాం, మళ్ళీ మార్నింగ్ వెతుకుదామని అనుకొని వాళ్ళందరూ రిలేటివ్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన క్రమంలో సౌజన్య వాళ్ళ నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఇలా మిస్సింగ్ ఉందంటే. అక్కడ పోలీసులు ఏం చెప్పారు అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే కానీ మేము కేసు ఫైల్ చేయలేము మిస్సింగ్ కేసుని, సో మార్నింగ్ కల్లా కూడా మీ కూతురు రాకపోతే అప్పుడు మళ్ళీ రండి, అప్పుడు కేసు ఫైల్ చేద్దామని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి ఇంకా సౌజన్య ఇంకా సౌజన్య కేసు ఇంకా సౌజన్య దొరకలేదు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మార్నింగ్ మళ్ళీ వెతకడం స్టార్ట్ చేసిన క్రమంలో రెండు గంటల పాటు వెతికిన తర్వాత ఎర్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఆమె డెడ్ బాడీ అయితే దొరికిందనమాట. సో ఆ డెడ్ బాడీ అయితే చాలా దారుణమైన సిచ్యువేషన్లో దొరికింది. తను వేసుకున్న ఏదైతే కాలేజ్కి వేసుకుని వెళ్ళిన చున్నీ ఉందో ఆ చున్నీని తన హ్యాండ్స్ వెనకకు చేసి ఇలా వెనక హ్యాండ్స్కి కట్టేసి ఉన్నాయి. తన బాడీ పైన ఎలాంటి క్లాత్స్ లేవు, ఫుల్ తను నగ్నంగా పడుంది. అండ్ తన ప్రైవేట్ పార్ట్ దగ్గర మొత్తం మట్టి మట్టిగా ఉంది. అండ్ తన ఒంటి పైన కూడా గాయాలు ఉండడం జరిగింది. సో ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, మళ్ళీ కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన తర్వాత తినని పోస్ట్ మార్టంకి పంపించారు. ఈ క్రమంలో కూడా చాలా జరిగాయి. అసలు ఏం జరిగింది సౌజన్యత అన్నది క్లారిటీ లేదు. ఉన్నా కూడా చాలా మంది అసలు చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు. సో అందరూ భయపడతారనమాట. సో ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే పోలీస్ స్టేషన్ వెళ్ళారు, కేసు ఫైల్ చేశారు. తర్వాత ఏం జరిగింది ఏం జరిగింది అని తెలుసుకుంటున్న క్రమంలో అక్కడ సంతోష్ రావు అని ఒక అతన్ని తీసుకొచ్చి అతనే చేశాడు ఇదంతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తీరా చూస్తే అసలు అతను ఏం చేయనే లేదు, అసలు అతను దానికి అసలు సంబంధమే లేదు ఈ జరిగిన ఇష్యూకి అతనికి. అతనికి సంతోష్ స్టోరీ ఒకటైతే చెప్తాను. సంతోష్కి ధర్మస్థలాలంటే చాలా ఇష్టం. ప్రతి మంత్ ఏదో ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడే ఉంటూ ఒక రెండు మూడు రోజుల పాటు అక్కడ పూజ చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ క్రమంలో పాపం తనకెంత దురదృష్టశాత్తు దురదృష్టవశాత్తు తను ఆ రోజు అక్కడ ధర్మస్థలికి వచ్చాడు. ఒక రెండు రోజుల ముందు వచ్చాడు ఈ సిచ్యువేషన్ జరిగింది. సో టూ డేస్ ముందు వచ్చి అక్కడే తినేసి బుద్ధుడి విగ్రహం దగ్గర వెళ్ళి పడుకోవడం అలా చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో నలుగురు వచ్చి తనని కొట్టి, అంటే నార్మల్గా సంతోష్ రావుకి ఏంటి అని అంటే కొంచెం మెంటల్గా కొంచెం తను స్టేబుల్గా లేడు, కొంచెం మెంటల్గా ప్రాబ్లం ఉంది. అండ్ తను వేసుకున్న దుస్తులు ఇవన్నీ చూసి ఎవరు తనకు పని ఇవ్వకపోవడం, ఎవరు పట్టించుకోకపోవడం, హోటల్ రూమ్ తీసుకుంటానంటే హోటల్లో రూమ్ ఇవ్వకపోవడం, ఇదంతా కూడా జరిగింది. ఈ జరిగిన క్రమంలో ఒక నలుగురు వెళ్ళి తనని కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి తినే చేశాడు ఇదంతా అని చెప్పారు. చెప్పగానే పోలీసులు కూడా ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండానే తనని జైల్లో వేసేసారు, వేసి కొట్టారు, తనతో ఒప్పించడానికి ట్రై చేశారు, చాలా అతన్ని టార్చర్ చేశారు అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది మరి. సో ఆ తర్వాత తను ఒప్పించడానికి ట్రై చేసి నువ్వు ఒప్పుకోకపోతే మీ అమ్మ నాన్నని చంపేస్తామన్నా కూడా తను ఒప్పుకోలేదు అని చెప్పేసి, తను స్టేబుల్గా ఉండి ఒప్పుకోలేదు అని చెప్పేసి అయితే తను చెప్పడం జరుగుతుంది. ఇది ఇలా సంతోష్ రావుది ఇలా జరుగుతున్న క్రమంలో జనాలందరూ కూడా పోలీసులని వావ్ మీరు చాలా గ్రేటు, మీరు వన్ డేలోనే అతన్ని పట్టేసుకున్నారు, వన్ డేలోనే చేశారని చెప్పేసి అంటున్నారు. కోర్టులో ఇతని గురించి వాదిస్తున్న క్రమంలో అసలు సంతోష్ రావు చేయలేదని చెప్పి వాళ్ళ లాయర్ ముందు నుంచి మాట్లాడుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు తను చేయట్లేదు, చేయలేదు, చేయలేదు, తనకు సంబంధం లేదు ఈ టాపిక్ నుంచి, ఒకవేళ ఇలాంటి తప్పు చేసిన వాడైతే అక్కడే లోకల్లో ఎందుకుంటాడు అని చెప్పేసి ఇంత కూడా చెప్తున్నా వినలేదు. తీరా చూస్తే ఎవరైతే ఈ అమ్మాయి ఉందో సౌజన్య, తినది పోస్ట్ మార్టం ఒక డార్క్ రూమ్లో చేశారు. అసలు నార్మల్గా అయితే నార్మల్ రూమ్లోనే చేస్తారు, డార్క్ రూమ్లో ఎందుకు చేశారో మరి క్లారిటీ లేదు. అది కాకుండా అసలు ఆ అమ్మాయి ఏదైతే డి నార్మల్గా టెస్ట్ చేస్తారు కదా, సెక్షువల్గా ఏమైనా జరిగిందా, రేప్ ఏమైనా చేశారా అని చెప్పేసి జరిగిన క్రమంలో తనేంటి అని అంటే తన నుంచి వచ్చిన స్పర్మ్ ఏదైతే ఉందో అది ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయించాలి. టెస్ట్ చేయించాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే అది యాక్టివ్గా ఉంటుంది, ఎవరిది అదేంటి అని చెప్పేసి తెలుస్తుంది టెస్ట్ చేస్తే. కానీ అది ట్వెల్వ్ డేస్ వరకు కూడా వాళ్ళు తీసుకెళ్లకుండా అక్కడే దాచేశారు. సో ఈ క్రమంలో ఏంటి ఎందుకు దాచారు అని అంటే అది మొత్తం దానికి పాడైపోయి దాని పవర్ అంతా పోయి twenty four twenty four hours అది యాక్టివ్ ఉంటుంది, అంతా పోయిన తర్వాత పంపించారు. అడిగితే ఎందుకు అలా జరిగిందని మర్చిపోయామని ఈజీగా చెప్పేశారనమాట. ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది ఈ కేసుని ఎంత కప్పిపుచ్చడానికి ప్రయత్నించారు అని చెప్పేసి. కానీ జనాలంతా పిచ్చి వాళ్ళు కాదు కదా, ఇప్పుడు అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ సౌజన్య కేసులో కూడా ఏం జరిగిందో అన్నీ మాత్రం డీటెయిల్గా బయటికి వస్తాయి, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే సౌజన్య లాంటి మంది ఎంతో మంది బలయ్యారు ఆ ధర్మస్థలిలో కాబట్టి. సో ఇంకా తర్వాత అసలు వీళ్ళు చేసిన వాళ్ళు కూడా, తనతో రేప్ అండ్ మర్డర్ చేసిన వాళ్ళు కూడా సౌజన్యతో ఎంత ప్రీ ప్లాన్డ్గా చేశారు అంటే లైక్ అసలు ఆ అమ్మాయి దగ్గర ఏ ప్రూఫ్స్ కూడా వదలలేదు. వదలకుండా ఒకవేళ ఈ అమ్మాయి కింద ప్రైవేట్ పార్ట్లో ఏమైనా చెక్ చేస్తే మళ్ళీ ఏమైనా దొరికే ఛాన్సెస్ ఉంది, డిఎన్ఏ టెస్ట్ ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటే, లేదా అక్కడ టెస్ట్ చేసిన తర్వాత ల్యాబ్లో ఏమైనా మనం తెలిసే అవకాశం ఉంటుందని ఒక సిక్స్ సెంటీమీటర్ల వరకు తనకి మొత్తం వజైనాలో మట్టి నింపారంట. అసలు మనుషులైనా అసలు అలా ఎలా చేస్తారు? అసలు నిజంగా అసలు ఎంత దారుణానికి దిగజారుతారు నిజంగా ఒక నాలుగు ఒక ఐదు నిమిషాల సుఖాని కోసం అనేది మనం ఆలోచించవలసిన విషయం. తర్వాత ఇలా జరిగిన తర్వాత అతన్ని సంతోష్ రావుని చాలా టార్చర్ చేశారు, ఒప్పించడానికి ట్రై చేశారు, ఒప్పుకోలేదు, అవ్వలేదు, ఇలాగే జరుగుతూనే ఉంది. అసలు ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇక్కడ ఇంకా వీళ్ళందరూ ఏడుస్తున్నారు. లాస్ట్కి తెలిసిన విషయం ఏంటి అని అంటే అసలు సంతోష్ రావుకి అసలు సెక్షువల్ ఫీలింగ్సే ఉండవు, తనకి ఒక ప్రాబ్లం ఉంది, దానివల్ల అసలు తను సెక్స్లోనే పాల్గొనలేడు. హైలైట్ ఇది అసలు. మరి ఎవరు చేశారు? మరి సంతోష్ రావుని ఎందుకు ఇరికించారు? అసలు దీనికి సంతోష్ రావుకి సంబంధం లేనప్పుడు దీని వెనకాల ఉన్నది ఎవరు? ఇవన్నీ తెలుసుకోవాలనుకున్న పోలీసులు కానివ్వండి, అక్కడ ఉన్న గవర్నమెంట్ కానివ్వండి, ఎవ్వరు కూడా సహకరించలేదు. మొత్తానికి సౌజన్య కేసు అయితే మిస్టరీగానే మారిపోయింది. బస్ స్టాప్ దిగి ఇంటి వరకు వస్తున్న ఆమె జస్ట్ ఒక పదిహేను నిమిషాలు నడిస్తే వాళ్ళ ఇల్లు వచ్చే ఈ దారిలో ఏం జరిగింది ఎవరికీ తెలీదు. తీరా చూస్తే తన డెడ్ బాడీ ఒక పెద్ద అడవిలాగా ఉన్న ప్ర ప్రదేశంలో ఆ బస్ స్టాప్ నుంచి కొంచెం రోడ్డు ఆ పక్కన దొరికింది. అసలు ఏంటి, ఏం జరిగింది, ధర్మస్థలంలో ఏం జరుగుతుంది, ఇంతమంది అమ్మాయిలను ఎందుకు మిస్సింగ్ అని కేసెస్ ఫైల్ అవుతున్నాయి, ఆ మిస్ అయిన అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు, ఆ డెడ్ బాడీస్ ఏంటి, ఇప్పుడు తవ్వుతున్నప్పుడు వస్తున్న ఎముకలు ఎవరివి, ఇవన్నీ కూడా తెలియాల్సిన సిచ్యువేషన్ ఇంకా ఉంది ఇప్పుడు. సో ఇప్పటికైనా తెలుస్తుందా లేదా, కప్పిపుచ్చుతారా ఏంటో తెలీదు. అండ్ యూట్యూబ్లో కూడా దీనికి సంబంధించి ఎవరు న్యూస్ చేసినా కూడా వాళ్ళ ఛానల్ ఎగిరిపోతున్నాయి, వాళ్ళ వీడియోస్ డిలీట్ అవుతున్నాయి, వాళ్ళకి నోటీసులు వస్తున్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎంతమందిని ఇంకా ఇలాగే కప్పిపుచ్చుతారు, ఇంకా ఎన్ని రోజులు కప్పిపుచ్చగలరు ఏంటి అన్నదైతే ఆలోచించవలసిన విషయం. దీనికి కఠినమైన చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ని. అండ్ గవర్నమెంట్ ధర్మస్థల అని అంటే ఒక క్లారిటీ ఉండాలి, ధర్మస్థల అంటే ఒక మిస్టరీ ఉండకూడదు అని చెప్పేసి అయితే మనం అందరం ప్రే చేయాలి. గవర్నమెంట్ అయితే సరైన చర్యలు తీసుకొని దీనికి క్లారిటీ ఇచ్చి దీని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని ముందుకు తెచ్చి ఇంకా ఇంకా నుంచి ఇలా జరగకుండా చూసుకోవాలని అయితే మనందరం కోరుకుందాం.